ఎంత అవగాహన కల్పించినా సైబర్ నేరగాళ్ల హవా తగ్గట్లేదు, అలాగే ప్రజల్లో అవగాహన పెరగట్లేదు. సైబర్ నేరగాళ్ళు రెచ్చిపోతున్నారు, ఏదో విధంగా ప్రజల అకౌంట్లను ఖాళీ చేసేస్తున్నారు. అయితే తాజాగా విడుదల చేసిన లెక్కల ప్రకారం చూసుకుంటే 5 నెలల్లో ప్రజల నుంచి దాదాపు 7,000 కోట్ల రూపాయలు ఈ సైబర్ నేరగాళ్లు దోచేశారట. కేంద్రం విడుదల చేసిన I4C డేటాలో ఈ అంశాలైతే వెల్లడయ్యాయి. 5 నెలల్లో, కేవలం 5 నెలల్లో, 5 ఏళ్ళు కూడా కాదు, కేవలం 5 నెలల్లో అక్షరాల 7,000 కోట్ల రూపాయలు కొల్లగొట్టేశారు సైబర్ నేరగాళ్లు. జనవరి నుంచి మే వరకు దేశ ప్రజల నుంచి ఈ మొత్తాన్ని కొట్టేశారు. దీన్ని బట్టి జూలై వరకు లెక్కిస్తే 10,000 కోట్లైనా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ నేరాలు చేసేవారంతా సౌత్ ఈస్ట్ దేశాల వారేనని కేంద్ర హోంశాఖ కూడా అంచనా వేస్తుంది. భారతీయుల నుంచి సైబర్ నేరాల ద్వారా డబ్బు కొట్టేస్తున్న వారంతా మయన్మార్, కంబోడియా, వియత్నాం, లావోస్ అలాగే థాయిలాండ్లకు చెందిన వారు అనేది Indian cyber crime coordination centre అంటే I4C ఈ డేటా అయితే చెబుతుంది. ఈ మోసాలు చేయిస్తున్నది మాత్రం చైనీయులేనట. Citizen financial cyber fraud reporting and management system data ప్రకారం దేశంలో అమాయకుల నుంచి కొట్టేసిన డబ్బంతా తూర్పు దక్షిణ దేశాలకు చేరుతుందంట. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే అప్రమత్తంగా ఉండడం ఒక్కటే, అంతకుమించి ఏమీ చేయలేమని చెప్పేస్తున్నారు ఇక్కడ కేంద్రం కూడా. ఓటీటీ ఫ్రాడ్స్ మొదలుకొని డిజిటల్ స్కాముల వరకు ఒక్కో వ్యక్తిని ఒక్కో రకంగా మోసం చేస్తున్నారు ఈ సైబర్ నేరగాళ్ళు. Crypto currency, lottery scam, credit card points claim, gift కార్డులు ఇలాగ రకరకాల వల వేసి అలాగే మనకు కొన్ని లింకులు పంపించి డబ్బు కొట్టేయడం అనేది నేరగాళ్లకు ఒక సులువైన మార్గంగా ఉందట. వీటికి చెక్ పెట్టాలంటే డిజిటల్ లావాదేవీల మీద కనీస అవగాహనతో పాటు నిరంతరం అప్రమత్తంగా ఉండాలి. OTP, ATM, credit card PIN అలాగే CVV నెంబర్లు ఇతరులకు ఎవరికి చెప్పకూడదు. సైబర్ మోసానికి గురైనట్లు గుర్తిస్తే వెంటనే 1930కి ఫోన్ ద్వారా నేషనల్ సైబర్ క్రైమ్ వెబ్సైట్లో కానీ రిపోర్ట్ చేయాలి అనేది. కాకపోతే ఇక్కడ రికవరీలు అనేది ఉండట్లేదు. అందుకే 5 నెలల్లో 7,000 కోట్ల రూపాయలంటే ఆషామాషి వ్యవహారమా దేశవ్యాప్తంగా? ముందు ఆ సైబర్ నేరగాళ్ళని మేము అరికట్టలేమని చెప్తున్నారా, మీరే అప్రమత్తంగా ఉండని చెప్తున్నారా అంటే అదేనే చెప్పాలి. ఇంకా ప్రజలే జాగ్రత్తగా ఉండాలి.